ఆంధ్రప్రదేశ్లో జీతాలు కొన్ని దగ్గర టీచర్లకు కూడా 5వ తేదీకి, 7వ తేదీకి, అండ్ ఎప్పుడు మంత్లో ఫస్ట్ వీక్ ఎప్పుడు మంగళవారం వస్తే అప్పుడు అప్పులు తీసుకొని వచ్చి పింఛన్లో జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంప్లాయీస్కి టైంకి జీతాలు కానీ ఇవ్వలేకున్నారు కదా. సో తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేశాను. 2 రోజుల కిందట నాకు బాగా క్లోజ్ ఉండే ఒక డిపార్ట్మెంట్ డైరెక్టర్ స్థాయి అధికారి, తనని అడిగాను, ఎంఎస్టరు మామూలుగా జీతాలు ఎప్పుడు పడుతూ ఉన్నాయి, మీలాంటి అంటే ఉన్నతాధికారులకు ఏ టైంకి పడుతూ ఉన్నాయి, మామూలు ఎంప్లాయీస్కి ఎట్లా పడుతున్నాయని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేశాను. అయితే మొన్న అడిగితే ఆయన సరే కొందరికి ఒక 2, కొందరికి 5, కొందరికి 10, సేమ్ ఏపీలాగే పరిస్థితి ఇక్కడ కూడా ఉంది అని చెప్పి అన్నారు. అదే వ్యక్తి మళ్ళీ ఈరోజు ఉదయం చెప్తారు, మాకు జీతం పడలే, మొన్న పడుతుంది అనుకున్నాం, పడలేదు. ఎందుకు పడలేదని తెలిస్తే షాకింగ్ కారణం తెలిసిందండి. ఆర్బీఐ దగ్గర తెలంగాణ గవర్నమెంట్ చెక్ ఏదైతే ఉందో అది రిజెక్ట్ అయిందట. చరిత్రలో ఫస్ట్ టైం అట్లా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక చెక్ అట్లా రిజెక్ట్ అవ్వడం అనేది ఎప్పుడూ జరగదు, అంత దారుణమైన పరిస్థితిలో ఉందా తెలంగాణ అని చెప్పి అనిపించింది అని ఆ అధికారి చెప్పారు. ఆయన చెప్పారు. ప్యారలల్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది, ఉద్యోగస్తుల కొన్ని ఫుల్ఫిల్మెంట్ తీర్చలేకున్నాం, అక ఫినాన్షియల్లీ చాలా స్ట్రగుల్స్లో ఉన్నాం, మినిమం రిక్వైర్మెంట్స్లోనే నెలకు 4,000 కోట్లు తక్కువ పడుతూ ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అని తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, మరీ ముఖ్యంగా ఒక రాయలసీమ పౌరుడిగా నాకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న అప్పులు, ఇంతకు ముందు ఉన్న అప్పులు, ఇవన్నీ చూస్తే భయం వేసింది. ఎందుకని హైదరాబాద్ లాంటి అంత పెద్ద నగరం ఉండి రెవెన్యూకి అంత పెద్ద బేస్ ఉండే ఆ స్టేటే ఇప్పుడు ఈ ఇబ్బందులు పడుతుంది. ఆ స్టేట్ కొన్న ముఖ్యమంత్రి ఇప్పుడు ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొన్నటికి మన జిఎస్టీ వసూలులో తెలంగాణ 10% పెరిగింది కూడా, ఆంధ్రప్రదేశ్ 6% డౌన్ అయిపోయింది. సో అటువంటి రాష్ట్రమే ఇబ్బంది పడుతూ ఉంటే హైదరాబాద్ లాంటి నగరాన్ని కడతాము అని చెప్పి అమరావతి పేరు మీద డాలర్లలో వేల కోట్ల అప్పులు తీసుకొని, మామూలుగా చేసే అప్పులు కాక ఒక డిఫరెంట్ అప్పులు వేల కోట్ల డాలర్లలో తీసుకొని కట్టేటప్పుడు డాలర్ ఎంత ఉంటే అంత కట్టాల్సి ఉంటుంది. మరి హైదరాబాద్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న రాష్ట్రమే ఇబ్బందులు పడుతూ ఉంది. అటువంటి రాష్ట్రాన్ని సృష్టిస్తాము అని చెప్పి వేల కోట్ల అప్పులు తెచ్చి డాలర్లలో అది రాష్ట్ర ప్రజలు అందరి పేరు మీద నెక్స్ట్ ఎన్ని సంవత్సరాలు తీర్చుకుంటూ వెళ్ళాలో, అది ఏమన్నా అటు ఇటు అయితే అసలు దానివల్ల వచ్చే ప్రాఫిట్ ఎంత, దాని పేరు మీద అప్పులు కట్టాలంటే నెలకి ఎన్ని వడ్డీలు కట్టాలి, ఎంత అసలు కట్టాలి, ఇప్పుడు చేస్తున్న అప్పుల పరిస్థితి ఏంటి, అప్పుడు ఆ అప్పుల పరిస్థితి ఏంటి, ఆంధ్రప్రదేశ్ నిజంగా భవిష్యత్తు ఎలా ఉంటుంది అని చెప్పి నిజంగా భయం వేసింది.
హైదరాబాద్ లాంటి నగరం ఉన్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అంత ఇబ్బందికరంగా ఉంది, పాలించడం చాలా కష్టమైపోతుంది అంటూ ఉన్నారు. మరి ఇక్కడ అప్పులు దొరుకుతున్నాయని చెప్పి చేసుకుంటూ పోతే మళ్ళీ రీపేమెంట్ అప్పుడు ఇప్పటికే విపరీతమైన అప్పులు, మళ్ళీ డాలర్ల రూపంలో అమరావతి పేరు మీద సపరేట్ అప్పులు, ఇవన్నీ చూసి భయమేదా? నిజంగానే నాకు రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు చూసిన తర్వాత, ఓ ఉన్నతాధికారి నాతో చెప్పిన మాటలు చూసిన తర్వాత, ఒక అధికారి నిజంగానే తెలంగాణ పరిస్థితి ఇలా ఉందా, మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లుంటుంది? ఇప్పుడు ఇస్తారేమో, మళ్ళీ కట్టేటప్పుడు అవి ఇచ్చే రెవెన్యూ అంతా ఈ మహానగరాలు అని చెప్పి ఇప్పుడు హైదరాబాద్ నుంచి అట్లా నెట్టుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు అమరావతి పేరు మీద రాష్ట్రం అందరూ అప్పులు కట్టాలి, కట్టకపోతే కేంద్రం నుంచి మనకు వాటాల్లోనే అట్లా మళ్ళీ ప్రపంచ బ్యాంకులో కట్టడానికి ఆ ఫెసిలిటీ ఉందట కేంద్రం దగ్గర, మనకు రావాల్సిన పన్నుల వాటి అక్కడ మళ్ళీ చేస్తారట. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి ఇబ్బందికర పరిస్థితులు తీసుకొని రావంటారా? ఏమో అబ్బా.